Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
CM Revanth Reddy మొత్తం రాష్ట్రం ఇంతకుముందు సుభిక్షంగా ఉంది, లంక బిందెల్లాగా ఉండే, ఇప్పుడు మొత్తం రాష్ట్రం మొత్తం ఖాళీ అయిపోయింది. ఇలాంటి రాష్ట్రంలో ఎలా పరిపాలించాలని అడుగుతున్నారు. అంటే నో ఫండ్స్, ఏం డబ్బులు లేవు అని.
నేను అదే చెప్తున్నా. మరి మొన్నటిదాకానేమో సీఎం గారేమో చాలా ధనిక రాష్ట్రము, మేము చాలా డెవలప్ చేస్తాము, ఇక్కడికి చాలా ఫండ్స్ వచ్చాయి, చాలా దేశాల నుంచి పెట్టుబడిదారులు ఉన్నారు అని చెప్పుకుని కేటీఆర్ గారిని సీఎం గారు, మరి మాజీ సీఎం గారిని క్వశ్చన్ అడిగితే రేవంత్ రెడ్డి బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే పాపం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే కేసీఆర్ గారి నీలమాడిగలన్నీ నా దగ్గరకు వస్తాయని చెప్పి చాలా ఆశతోటి ఉన్నారు. మరి ఈ అప్పుల పాలైనటువంటి బంగారు telangana అనేటువంటి మన రాష్ట్రాన్ని మరి ఎలా పాలిస్తారో ఆయన చెప్పాలి. ఈరోజు తెలిసిందా మరి సీఎం అయినప్పుడు సంకలు గుద్దుకుంటూ ఓ క్యాబినెట్ మినిస్టర్ని పెట్టుకుని ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు కదా. రాష్ట్రపతి వస్తేనేమో ఈరోజు తన సతీమణితో సహా ప్రోటోకాల్ వాడుకుంటున్నాడు, వాళ్ళ అన్నయ్యకి ప్రోటోకాల్ వాడుకుంటున్నాడు. మరి ఇలాంటి ప్రోటోకాల్ వాడుకున్నప్పుడు తెలియదా లంక బిందెలు ఉన్నాయా, ఇత్తడి బిందెలు ఉన్నాయా, సిల్వర్ బిందెలు ఉన్నాయా అన్నది? నేను ఒకటే చెప్తున్నా, ప్రోటోకాల్ వాడుకోవాలని చెప్పినటువంటి ఆలోచన మన రేవంత్ రెడ్డి గారిది. పాపము ఏదో ఒక సామెత ఉంది మన telangana లో, సో ఎన్నడూ చూడని వాళ్ళకి ఏదో చూసినట్టుగా చూసిందల్లా చూడుదరా నారాయణ అన్నట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి పని ఉంది. ఎందుకంటే ప్రోటోకాల్ మీకు తెలుసో లేదో చాలా చోట్ల వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రోటోకాల్ ఇస్తున్నాడంట. మరి మీ అందరికీ తెలిసిందో లేదో తెలియదు, పేపర్లలో టీవీలలో విజువల్స్ అనేవి మనం చూస్తున్నాం. నేను ఇంకా ఈ నెల రోజుల పాలనలోనే ఇంత ప్రోటోకాల్ మిస్యూజ్ చేస్తున్నాడు అంటే మన సీఎం గారు మరి రాబోతున్న కాలంలో ఇంకెన్ని ఘనకార్యాలు చేస్తారో అందరం చూద్దాము, వెయిట్ అండ్ సీ. ఎందుకంటే ఈ అప్పుల రాష్ట్రాన్ని మరి ఎలాగ పప్పు రాష్ట్రంగా తీసుకొస్తారో, అందరి నోటికి 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళేలాగా మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో సీఎం గారు చెప్పాలి. అదే కాకుండా ఈరోజు ఇంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్లలో లేకుండా ఈ 6 పథకాల కోసం అని చెప్పి క్యూల లైన్లలో నిలబడి ముసలోళ్ళు సొమ్మసిల్లి పడిపోతున్నటువంటి ఎన్నో విజువల్స్ మనం చూసాము, ఎన్నో పరిస్థితులు మనం చూస్తున్నాము గత 6 రోజులుగా. నేను ఒకటే చెప్తున్నా సీఎం గారిని, మరి ఇట్లాంటివన్నీ పెట్టినప్పుడు మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, పేద ప్రజల్ని ఎలాంటి వాళ్ళకి కనీసం మంచినీళ్ళ సౌలత కానీ ఫుడ్ సౌలత కానీ ఏది చేశారో ఒక్కోసారి మీడియా ముందుకు వచ్చి చెప్తే సీఎం గారు బాగుంటుంది. అవన్నీ పక్కన పెట్టేసి క్యాబినెట్ మినిస్టర్స్ పెట్టేసుకుని, నా డిప్యూటీ మినిస్టర్స్ పెట్టేసుకుని అంటే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ చేసేది ముందుగాల ఆలోచించుకోవాలి. ఎంతో పెద్ద బాధ్యతలో మనం వెళ్తున్నప్పుడు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటేనే కదా సీఎం అన్నది. ఈరోజు నేను ఏదో ఇక్కడ ఏదో ముళ్ళు ఉందో పట్టుకుని వెళ్ళిపోతా అని చెప్పి వచ్చినట్టు కాదు కదా. రాబోతున్న కాలంలో సీఎం గారికి బాగా అనుభవం వస్తుంది, ఎందుకంటే ఆయన ఏదో పిసిసి అధ్యక్షుడిగా ఉండి వచ్చినాడు కాబట్టి అదేదో అనుకున్నట్టున్నాడు. సీఎం పదవి అనగానే మామిడి చెట్టుకు ఉన్నటువంటి మామిడి పండు కదా తెంపుకుని వెళ్ళిపోదాం, లటుక్కుని నోట్లు వేసుకుందాం అనుకున్నారు రేవంత్ రెడ్డి గారు. మీకు ముందుంది ముసళ్ళ పండుగ, చూద్దాం.
ఇప్పుడు మోస్ట్ పాపులర్ నియోజకవర్గం వచ్చి మల్కాజ్గిరి మేడం. ఆ మల్కాజ్గిరి నుంచి ఎంపీ టికెట్ ఎవరికి ఇస్తారు మేడం BJP నుంచి?
అంటే ఇంకా మేము ఏదైతే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో మేము చేసినటువంటి లేటుగా ఏదైతే అభ్యర్థులు ప్రకటించినట్టు కాకుండా ఈసారి ముందస్తుగానే అభ్యర్థులు ప్రకటించే ఒక ప్రాసెస్లో ఉన్నారు మా BJP, మా అన్నయ్య కానీ మా నేషనల్ పార్టీ కానీ వీళ్ళందరూ. తొందరలోనే మేము మీకు చెప్పదలుచుకుంటున్నాం. అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్పడము, తెలియని నేను చెప్పడం అన్నది సత్య చౌదరికి తెలియదు కాబట్టి మేము ముందుగానే ప్రకటిస్తాం.